చిత్తూరు నగరపాలక సంస్థలో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన పూర్తి స్థాయి విచారణ జరిపించాలి అంటూ సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నగరపాలక కమిషనర్గా నియమితులైన డాక్టర్ జె అరుణ పంచాయతీ శాఖ నుంచి బదిలీపైన రావడంతో పరిపాలన రాహిత్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. వివిధ శాఖల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలను అడ్డుకట్ట వేయాల్సింది పోయి తన సంతకాలతో అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, డిఎంఏ అధికారులు జోక్యం చేసుకుని నగరపాలక సంస్థలో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన పూర్తి స్థాయి విచారణ జరిపించి బాధ్యులపైన తగు చర్యలు తీసుకోవాలి అంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని నాయకులు దాసరి చంద్ర, రాజ్ కుమార్, భాస్కర్, ధనుంజయరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చిత్తూరు ప్రెస్ క్లబ్కి దళిత సంఘాలైనటువంటి నాయకులు మేమందరూ కూడా ఇక్కడికి రావడం, ఈ విషయాన్ని ప్రజలకు అధికారుల దృష్టికి తేవడానికి ఈరోజు ఇక్కడంతా కూడా మేము రావడం జరిగింది. ఇందులో సందర్భంగా మన ధనంజయులు గారు, లోకనాథం గారు, రాజ్కుమార్ గారు, దాసరి చంద్ర, భాస్కర్ గారు అందరూ కూడా ఒక ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు. నా పేరు నాగరాజు, డిహెచ్పిఎస్ దళిత హక్కుల పోరాట సమితి సంబంధించి ఆ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘానికి దీంట్లో రాశాము. ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థలో దానికి కమిషనర్గా ఉన్నటువంటి మేడం గారు అరుణ గారు ఈరోజు ఆమె డిపార్ట్మెంటు పురపాలిక డిపార్ట్మెంట్ కాదు, ఆమె పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ డిప్యుటేషన్గా వచ్చి ఇక్కడ కమిషనర్గా ఉన్నారు. ఆయన వచ్చినప్పటి నుంచి గత 2 సంవత్సరాలుగా ఇక్కడ అభివృద్ధి అంటూ ఏమి లేదు. అభివృద్ధి అంతా ఊరికే ఫోటోలకి, ప్రకటనలకి, ప్రచారకు ఆర్భటలు తప్ప ఈ చిత్తూరు నగర అభివృద్ధి ఎక్కడ కాల, ఒక ఆ గాంధీ బొమ్మ సర్కిల్ తప్ప మీకు ఎక్కడ పెద్దగా ఆమె చేసింది లేదు. రెండవది, అక్కడ చేస్తున్నటువంటి అవకతవకలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం కానీ, పారిశుద్ధ విభాగం కానీ, మెప్మా కానీ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లు ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఆఫీస్ సిబ్బంది కూడా మొత్తం కూడా టోటల్గా అక్కడ అవకతవకలు అవినీతికి పాల్పడుతున్నారు. దీన్ని పాల్పడుతుందని అరికట్టాల్సిన అధికారే పాల్పడుతూ ఉంటే దాన్ని కంచే సేను వేస్తూ ఉంటే ఇంకెవరు దాన్ని ఇది చేస్తారో కాపాడతారనేది అర్థం కాదు. దానిపైన ఆరోపణలు చాలాసార్లు పేపర్లో, మీడియాలో కూడా గతంలో కూడా వచ్చింది. ఆమె విలాసాలకు వాడుకుంటూ ఉంటుంది. ఆ దానికి ప్రజాధనాన్ని, ప్రజల యొక్క డబ్బుల్ని దుర్వినియోగం చేస్తుంటే కూడా ఉన్నతాధికారులు కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. దానిపైనే మేము ఇక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి చూసి 2 సంవత్సరాలుగా గత ప్రభుత్వం యొక్క అండదండలతో కొన్ని అవకతవకలు జరుగుతుంటే కూడా దాన్ని కూడా అధికారులు ఎవరు పట్టించుకోలే.
దానికోసం ఈరోజు ఒక ప్రజా సంఘాల నాయకులుగా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలా, అధికారుల దృష్టికి తీసుకోవాలంటే ఇలాంటి వారిని వెంటనే బదిలీ చేసి వాళ్ళ యొక్క మదర్ డిపార్ట్మెంట్కి పంపించేస్తే సంతోషం. ఎందుకంటే దీనికి పురపాలిక సంబంధించిన అధికారులు ఎవరైతే అనుభవస్తు ఉన్నారో వాళ్ళకి ఎవరైతే వాళ్ళకు అనుభవశాలి ఉన్నారో అట్ట వాళ్ళు కమిషనర్గా ఏర్పాటు చేస్తే, గతంలో చాలామంది కమిషనర్లు ఉన్నారు. మేము దళిత సంఘ నాయకులుగా ఎవరు పని ఎంతవరకు ఆరోపణ చేయలే. కమిషనర్ చాలామంది వచ్చినా చాలామంది పోయారు. కానీ ఏం పైన ఎందుకు ఆరోపణ చేస్తున్నామంటే జరుగుతున్నటువంటి అవకతవకలు అవినీతులు ఆ విధంగా జరుగుతున్నాయి, ఆయన పైన ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి వెంటనే ఆయన బదిలీ చేయాలనేసి కూడా మేము ప్రజా సంఘ నాయకులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీని పూర్తి వివరాలంతా కూడా దీంట్లో పొందుపరుస్తున్నాం. దీన్ని కూడా మీరు జోడించి ఉన్న జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని వెంటనే దానిపైన దర్యాప్తు జరపాల. ఆ నగరపాలక సంస్థలు జరుగుతున్నటువంటి అవినీతి, అవకతవకలు, అక్రమాలపైన ఆడ చేస్తున్నటువంటి ఉద్యోగులను కూడా వేధిస్తూ ఉంటారు. చాలామంది ఉద్యోగులను కూడా నువ్వు నాకు చెప్పినట్టు పనిచేయి, లేకపోతే డిపార్ట్మెంట్ మార్చడం, వాళ్ళని వేధించడం, ఇలాంటి సంఘటన కూడా అక్కడ జరుగుతుంది. కాబట్టి దీనికంతా కూడా ఉదాహరణలు చాలా ఉన్నాయి. దాని అంతా కూడా సమయం వచ్చినప్పుడు కూడా మేము బయట పెడతాం. దానికి మేము వెనక పోయే క్వశ్చన్ లేదు. కాబట్టి అక్కడ ఉన్నట్టు కొంతమందిని ఆయన పక్కన పెట్టుకొని, డిపార్ట్మెంట్కి ఒకరిని పక్కన పెట్టుకొని అక్కడ జరుగుతున్నటువంటి తతంగాలు జరుగుతాం కూడా దీనిపైన కూడా ఎంక్వైరీ చేయాలనేసి జిల్లా కలెక్టర్ గారిని మీడియా ద్వారా, కొత్తగా వచ్చిన కలెక్టర్ గారికి మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజా సంఘాలుగా. ఈ చిత్తూరు నగరం బాగుపడాలన్నా అసలు ఇక్కడ దళితవాడ సుమారు 64 దళితవాడలు ఉన్నాయి. ఒక్క దళితవాడ కూడా పోయిన పాపాన్ని పోలా. ఎక్కడగానే పరిశీలించి పర్యటించి అక్కడ ఉన్నటువంటి సమస్యని, క్షేత్రస్థాయి సమస్యను పరిశీలన పోలే. పేపర్లో మాత్రం ఎక్కడో ఒక చోట నిలబడడం, ఫోటోలు తీయడం, మేము ఈ పనులు చేస్తున్నాం, ఆ పనులు చేస్తున్నాం అని చెప్పడం. ప్రజలు అనుకుంటుంటారు, అధికారులు అనుకుంటారు ఏం పని చేస్తుందని. కానీ పని ఎక్కడ అభివృద్ధి లేదనేది మా యొక్క దృఢమైన ఆరోపణ మేము చేస్తున్నాం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు బాధ్యత తీసుకొని జోక్యం చేసుకొని న్యాయం చేయాల్సి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మన
సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్.
హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్లో ఊరికే బిల్లులు పెట్టేస్తున్నారు. మెటీరియల్ కానీ, ఒక దానికి సంబంధించిన డీజిలు, దానికి దీనికి సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. అది అవసరం వచ్చినప్పుడు, ఒకవేళ ఎంక్వైరీ వచ్చినప్పుడు మేము ముందు పరుస్తాం, తప్పకుండా చేస్తాం. అవినీతి ఆరోపణ చేసినాం. ఆరోపణ.